ఇవాళ తెలంగాణ రాష్ట వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ పిడ్డలందరూ కూడా తమకు రిజర్వేషన్ కావాలని డిమాండ్ చేస్తున్న విషయం మీకు తెలిసిందే అయితే ఇవాళ ఎవరైతే రిజర్వేషన్ ఇవ్వాలనో ఆ పార్టీలు కూడా వచ్చి బీసీ బిడ్డలు ఇచ్చినటువంటి బంద్లో పాల్గొంటామని చెప్పడం నిజంగా నవ్వులాటగా అనిపిస్తూ ఉంది ఇవ్వాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ వంగజీవోలు ఇచ్చిన మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ వీళ్ళు కూడా బంద్లో మేము పాల్గొంటా ఉన్నామంటే చాలా దారుణంగా ఉంది అంత కూడా ఇవాళ అర్పించినట్టుగా అనిపిస్తూ ఉంది బీసీ బిడ్డల్ని మీరు మోసం చేయొద్దు మీరు అనేక కాదు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక సందర్భాల్లో ఎప్పుడు బీసీల రిజర్వేషన్ ఇష్టం ముందొచ్చినా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ పదే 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 బీసీలను మోసగించారు ఇంకా కుదరదు ఇప్పుడు తెలంగాణ బీసీపీడలు పట్టుబట్టింది ఈ తెలంగాణ బీసీపీడల పంతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు కూడా లాభం జరిగేటటువంటి అంశం తప్పితే ఇంకోటి కాదు ఎట్లా తెలంగాణ ఉద్యమం చేసినాము మరో ఉద్యమం మరో బీసీ తెలంగాణ ఉద్యమం చేపడతాం ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు వెంటబడతాం ఇవాళ తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రెండ్ ఆధారంలో నేతబా చౌరస్తా అంతా కూడా అంద చేస్తున్నాం పెద్ద ఎత్తున ఇవాళ మొన్న జయప్రదం చేయవలసిందిగా ప్రజాస్వామ్యం కూడా నేను కోరుతా ఉన్నాను ఎందుకంటే పదే పదే రాజకీయ పార్టీలు ఒక వర్గాన్ని మోసం చేయడం ఎండగడప ఇవాళ బంద్ చేస్తున్నారు కాబట్టి అందరం కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి కూడా ప్రజాస్వామ్యవాదుల కోరుతూ ఉన్నాను ప్రధానంగా ఒకటండి హైకోర్టులు సుప్రీంకోర్టు ఎప్పుడైనా బీసీలకు వ్యతిరేకంగానే తీర్పులు ఇచ్చినాయి ఎందుకంటే ప్రభుత్వాలు ఆ తీర్పులు అట్లా రాకుండా సాంకేతిక పరమైనటువంటి అంశాల మీద క్లారిటీ ఇవ్వలేదు ఎప్పుడు గవర్నర్ ఉదాహరణకు మన తెలంగాణ రాష్టంలోనే సరైనటువంటి జనగణన జరగలేదు సరైనటువంటి ఎమిమినేషన్ జరగలేదు సరైనటువంటి డెడికేటెడ్ పీసీ కమిషన్ రూల్స్ ఫాలో అవ్వలేదు అవన్నీ అయ్యి ఉంటే కోట్లలో నిలబడే నిన్న ఇచ్చినటువంటి జీవో నైన్ కూడా రిఫరెన్స్ వీళ్ళు ఏదైతే సవరించిన పంచాయతీరాజ్ చట్టం ఉందో దాని గురించి పెట్టకపోతే పెట్టారు కాబట్టి జీవో నైన్ కూడా కొట్టేసింది అంటే చిత్తశుద్ధి లేదు పార్టీలకు అని తెలుస్తా ఉంది కాబట్టి ఒకటే రిక్వెస్ట్ అంటుంది కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ అయినా బీసీ బిడ్డల్ని మోసం చేయడం మభ్య పెట్టడం మానేయండి ఎన్నికలు ఇంకో ఐదారు నెలలు కాకపోయినా ఏం ఒరిగేది లేదు నష్టమేం లేదు మహారాష్ట్రలో ఐదేళ్ళ ఎన్నికలు కాలేదు తమిళనాడులో పదేళ్ళు ఎన్నికలు కాలేదు అప్పుడే బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాలంటే నేను కోరుతా యూపీఎఫ్ చైర్పర్సన్ గారు గ్రామ గ్రామస్థాయిలో ఉన్నటువంటి లీడర్స్ ఇదివరకు ఉన్నటువంటి బీఆర్ఎస్ సర్పంచ్ లో పిల్లికి ఆందోళన కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ ప్రభుత్వం రెండు సంవత్సరాల్లో పిల్లికి ఉంది అనేక మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకుంటే కూడా కరగలేదు ఈ ప్రభుత్వం ఇక ఎగ్జాస్ట్ అయ్యి ఆశలు వదిలేసుకుంటే మళ్ళీ కొత్తపోయి ఎలక్షన్లు తీసుకొచ్చారు ఇప్పుడు పాత వాళ్ళు గెలుస్తారా నిలుస్తారా అనేటటువంటి ఒక ప్రశ్న అయితే రెండవ ప్రశ్న పదే పదే బీసీలను ఎట్లా మోసం చేస్తారమ్మా పదే పదే మూడు సార్లు బిల్లు పెట్టి ఈ ప్రభుత్వం ఒకసారేమో నలభై రెండు శాతం బిల్లు పెట్టింది ఇంకొకసారేమో సవరణ చేసింది ఇంకొకసారి మో జీవో అంటే ఏది కూడా టెక్నికల్ గా నిలవకుండా చాలా తెలివిగా బీసీలను మోసం చేస్తున్నారు ఇది కరెక్ట్